Hi friends, welcome to Sandhya channel. చూడండి, కువైట్లో అసలు పొద్దున్న ఇప్పుడు 8:30 అవుతుంది. ఏమి చలి చూడండి అసలు. అసలు దీనికి ఎంత మంచు కనబడుతుందండి మీకు. ఎంత పొద్దు పొద్దున్నే కూడా ఎంత మంచు ఉందంటే, అంటే మామూలుగా 5-6 కల్లా వెళ్ళిపోవాలి మంచు. ఇప్పుడు 8:30 అయినా సరే ఎంత మంచు ఉందో చూడండి. గాలి కువైట్లో చలికాలం ఇట్లాగే ఉంటుందండి, చాలా విపరీతమైన చలి ఉంటుంది. కొంచెం తట్టుకోవడం కష్టమే. జాకెట్ వేసుకున్నా సరే ఎవరికి అవ్వదు తట్టుకోవడం. డ్యూటీలకి బయట డ్యూటీలు చేసే వాళ్ళకైతే చాలా కష్టంగా ఉంటుంది అస్తమాట వెళ్ళి రావడంతో. అదే కనుక ఇంట్లో చేసే వాళ్ళకైతే పనిలో కష్టం ఉంటుందండి, ఎందుకంటే వాటర్ చాలా చల్లగా వస్తుంది. వాళ్ళు అస్తమాట వంట చేయాలి, గిన్నెలు తోమాలి అట్లా. కాబట్టి ఆ చల్లదనానికి చేతులన్నీ చాలా విపరీతంగా పెయిన్ వస్తూ ఉంటాయి. చూడండి, మంచు కనబడుతుంది, అసలు పొగలా పట్టేసింది. ఈ చలిని తట్టుకొని పని చేయాలి ఖచ్చితంగా. మేమంటే షాపింగ్ మాల్ కాబట్టి ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే కొంచెం హీట్ వస్తుంది, మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు బాగా ఎక్కువ చలి వస్తుంది. ఓకే, మీ కువైట్లో మంచు కోసం అయితే ఖచ్చితంగా తెలుసుకోండి. చూడండి, ఇదంతా గ్రాండ్ హైపరు మా షాప్ అది. ఇదేమో నెస్టో హైపరు. ఇందులో అయితే మొత్తం మార్కెట్లో ఏమేం కావాలో చూసారు కదా, మార్కెట్లో ఏమేం కావాలో అన్నీ ఉంటాయన్నమాట. అబ్బా, చేతులు అయితే చల్ల చల్లగా లాగేస్తున్నాయి, జుమ్ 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 అంటుంది. చూసారు కదండి, ఇదంతా చూడండి తలబాత్. ఇండియాలోని జొమాటో అది ఎట్లాగో అలాగే ఇక్కడ తలబాత్ బైక్స్ అట్లా పెడతారు వాళ్ళకి. ఎందుకంటే అక్కడ చికెన్ కింగ్ ఒకటి ఉంది, ఇక్కడ ఇంకోటి కొత్తగా తయారు చేస్తారు కదా, ఆర్డర్లు రాగానే తీసుకొని వెళ్తారు. చూసారు, కువైట్లో కూడా బైక్స్ ఉన్నాయి, బైక్స్ కార్లు అన్నీ ఉంటాయన్నమాట. ఇది మా పార్కింగ్, మా షాపింగ్ మాల్ పార్కింగ్ అనమాట. ఎంత పార్కింగ్ చూసారండి, కొత్తగా కట్టేది, ఇంత ముందులా లేదు పార్కింగ్. మాట్లాడడానికి కూడా చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే అంత చలిగా ఉంది, చేతులు చల్లగా లాగేస్తున్నాయి, చాలా కష్టమండి. ఇది ఎన్నాళ్ళో కాదులేండి, కొన్ని రోజులే. మీ అందరికీ తెలియాలని చెప్పి వీడియో చేస్తున్నాను. చాలామంది కువైట్కి వచ్చిన వాళ్ళు చాలా సింపుల్గా ఉంటుంది, ఆ నెలకి 50,000 60,000 వచ్చేస్తాయి, లేదంటే 1,00,000 రూపాయలు వచ్చేస్తాయి అని ఊరికి వచ్చేస్తాయని ఫీల్ అయ్యే వాళ్ళకండి. ఇక్కడ కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది, డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయండి. కానీ అన్ని ఒడిదుడుకులకి మనం తట్టుకొని పని చేయాలి, అప్పుడే మనం ఎప్పటికైనా సరే ముందుకు వెళ్తాము. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay, bye bye.